నేనైతే ఈరోజు battalu konadaniki వెళ్తున్నా ఫ్రెండ్స్. మా అన్నయ్య పెళ్ళికి ఆసిఫాబాద్ అయితే వెళ్తున్నాము. ఇక అన్నీ రెడీ చేసేసి అయితే వెళ్తున్నాము. మా పాప అయితే పడుకుంది చూడండి. నేనైతే ఇక పిండి కలిపేసాను మిర్చీల కోసం. ఇప్పుడే కలుపుతున్నాను. మొత్తం అయితే ఇక మంచిగా అయితే కలిపేస్తున్నాను ఫ్రెండ్స్. మిర్చీలు కూడా కట్ చేసుకున్నాను. ఇక మా ఆయన అయితే షాప్లో ఉంటాడు పాపం. ఇక పని కూడా నడుస్తుంది.
అయిందా పకోడీ?
కాలేదు ఇంకా
కాలేదు ఇంకా.
ఏమున్నది?
మిర్చీలు చేస్తున్న టైం పడుతుంది.
ఇంకేం లేదు.
మిర్చి ఉన్నాయా? ఇయ్యరు ఒక 50 రూపాయలే అర్జెంట్.
అర్థండా? నిజమా?
నిజమా అబద్ధమా?
చేస్తావు మరి 10 నిమిషాలు ఆగు. చేస్తావు చిన్న?
ఇప్పుడు చేయాలన్నా టైం అవుతుంది.
ఎప్పుడో ఎప్పుడో చేయవు, అప్పుడు గంట ముందు నుంచి చెప్తాను.
ఏం కాదు.
అయితే ఏ ఇంకా సురు కాలే అనుకుంటా ఇప్పుడు కాదు.
ఎవరు అడిగినారు?
మా వాళ్ళు
సరే అయితే చేస్తా ఇప్పుడులే.
సడిది అయ్యి పరేషాన్లు ఉన్నారు.
ఇప్పుడు
చేస్తా మరి.
మాకైతే ఇప్పుడు ఫస్ట్ గిరాకీ వచ్చేసింది, ఎందుకంటే మావిడ పోయేది హంగామా ఉన్నది. నేను చేస్తాను చెప్పిన, నేను చేస్తాలే. ఆడ పెట్టి స్టఫింగ్ చేసేసి నేను నింపేసి చేసేస్తాను.
స్టఫింగ్
సరేనా? అప్పుడు రెడీ గాను.
నేనే దొరికింది రాయ అది కాయ పోరగాలి కదా
స్నానం చేసిన ఆల్రెడీ,
స్నానం చేసిన
అది కాయ మనవాడనేసి దానివల్ల
మరి
ఇక దువ్వేది ఉన్నది మంచిగా రాయి.
దారుతామని
నేను చేసుకుంటలే.
పాయసం ఆడరా
వేడబెట్టినా
ఏంది స్టఫింగ్ అక్కడ పెట్టి
ఉబ్బలి రాజానా
తీసుకురా.
పిండి ఇక్కడ పెట్టి.
ఉబ్బలి రాజా
చూడండి మామిడికాయ ఫస్ట్ గిరాకీ వచ్చేసింది ముందే. ఇప్పుడైతే మొత్తం ఈ పెట్టాలి. మొత్తం ఇది ఇక్కడనే పండుకున్నాం ఫ్రెండ్స్. ఇదంతా ఇట్లా ఉంది. లోపలైతే ఫ్లోరింగ్ వర్క్ నడుస్తుంది. ఇది చూడండి, ఈ రూమ్ అయితే ఇంకా చేసేది ఉన్నది, ఈ రూమ్ చేయలేదు. సో ఈ రూమ్ అయిన తర్వాత మొత్తం వీడియో అయితే చేస్తాము. సో ఇక్కడ ఏదైనా సెల్ఫ్ తీరంగా పెడదామని చూస్తున్నాము, ఎందుకంటే మా ఆవిడకి బట్టలకు బాగా ఇబ్బంది అవుతుంది. సో ఇక్కడ ఒకటి ప్లస్ ఏంటంటే ఇది చూడండి, ఈ రూమ్ అయితే మొత్తం ఫ్లోరింగ్ చేసినాము. ఈ వంట రూమ్ అయితే రెడీ అయిపోయింది మా ఆవిడది. ఇక్కడ ఏం చేయలేము ఇక, ఎందుకంటే మొత్తం రేకులు కొట్టి ఉన్నాయి కదా. సో దానివల్ల అయితే ఏం చేయలేము ఇక. మా ఆవిడ మళ్ళీ మా బావది పెళ్ళి ఉంది. సో సడన్లీ డిసైడ్ అయిపోయింది, 10 రోజుల్లో మొత్తం చేసేసిండ్రు. సో అందువల్ల అయితే ఇక మాకు కూడా తీరకుండా ఈ పెళ్లి పనులు ప్లస్ ఇది ఒకటి, ఇంకొకటి మా తమ్ముడి ఇంటికాడైతే పుట్టింటికాడ ఉన్నాయి. సో దానివల్ల అయితే మొత్తం పనులు అయితే ఫటాఫట్ చేసేస్తున్నాము. సో మా పాప పెళ్లి కూడా డిసైడ్ అయిపోయింది. సో 26 వేడికి అయితే పెళ్లి ఉంది ఈ మంత్లోనే. సో ఈ పనులలో ఈ పని కూడా చాలా బిజీ ఉంది, చాలా వర్క్ ఉంది. ప్లస్ ఏంటంటే మా తమ్ముడి ఇంటికాడ పుట్టింటికాడ ఉన్నాయి. సో అవి కూడా అటెండ్ కావాలి. అందుకోసం మొత్తం రూమ్ అయితే ఫటాఫట్ పనులు చేపిస్తాము. మళ్ళీ సైడ్కి అయితే ఏం పెట్టలేము, మొత్తము ఎందుకంటే రేకులతోటి ప్రాబ్లం అవుతుంది. చాలా మంది అయితే వేడి అవుతుందని అడిగారు కదా, ఇక్కడ ఒక కిటికీ పెట్టేసాము. ప్లస్ ఏంటంటే అక్కడ ఒక కిటికీ పెట్టేసినాము, ఎందుకంటే ఈ సైడ్ అయితే కూలర్ పెడతాం ఫ్రెండ్స్ ఆ సైడ్ నుంచి. నిన్న మంచాలు కూడా ఇక్కడ కట్టేసినాం, ఎందుకంటే ఫ్లోరింగ్ చేయడానికి ఇబ్బంది అవుతుంది. సో నైట్ అయితే ఆడ షాప్లోనే పండుకున్నాము. సో ఇప్పుడైతే ఇవంతా చేస్తున్నారు. నైట్ నిన్న మొత్తం చేసేసింది అంత ఫ్లోరింగ్ మొత్తం అయిన తర్వాత వీడియో పెడతాను. ఇప్పుడైతే మామిడిగా రెడీ అవుతుంది. మిర్చిల గిరాకీ వచ్చింది కదా, నేనే చేస్తే మిర్చిలు మామిడిని అయితే రెడీగా అమ్మంటా ఫ్రెండ్స్.
ఇగో మా నాన్న అయితే అక్కడ కలుపుతున్నాడు. ఈ తాత అయితే రెడీ అవుతున్నాడు ఇక్కడ. మా డాడీ
మీదేనా?
ఓ మిర్చీలు అయితే ఇక్కడ స్టఫింగ్ చేసేసి పెట్టేసిన. ఇగో మా ఆయన అయితే అక్కడ చేస్తున్నాడు. నేను చేస్తా అంటే నువ్వు రెడీ కాపు నేను చేస్తా అన్నాడు.
మేస్త్రి చేస్తే నా ఫ్లోరింగ్ అవుతుంది.
మేస్త్రి చూడండి, లేకుంటే
మేస్త్రి ఫ్లోరింగ్ చేయలేదు నిన్న.
నైట్ మొత్తం
నిన్ననే పని అయిపోతుంది.
ఈరోజు
నేను 12 వరకు చేసిన.
చేయలే.
అట్టిగానే సగం చేసేసిండు, సగం మధ్యలోనే ఇడిచి పెట్టిపోయిండు. మేస్త్రి అంటే మేస్త్రినే, కానీ మంచిగా చేస్తారు.
నిన్న పని కాలే, నిన్న పని కాలే.
మెటీరియల్ లేకుండా నేనేం చేయాలి?
అన్నీ చెప్తాను, మెటీరియల్ లేదని చెప్తాను.
ఇక నైట్ 11ంటికి మా ఆయన్ని ఇసుక తెప్పు అన్నాడు, మొత్తుకున్నాడు. మా ఆయన ఈయనతోటి మొత్తుకున్నాడు. వేడైందా నూనె?
అయిపోయింది. వంట మంచి
మిర్చీలు అయితే తీసుకొచ్చిండు.
లడ్డు
ఇగో మా అన్నయ్య, మా డాడీ ఏమంటున్నాడు, మా అన్నయ్య పెళ్లికి చెప్పట మిర్చీలు పెడితే కదా
మిర్చి తెప్పిస్తా.
ఎంత?
అక్కడ.
25 26
26, 27 అంత తాత.
అంటే 27 అయిపోతుంది.
26, 27.
హోలీ
హోలీ హోలీ మూడు వేలు అనే తర్వాత వేరే రోజు.
ఓ మన దాంట్లో దుడ్డి అంటారు చూడు,
హోలీ అయినా 2 రోజులు
దుడ్డి దుడ్డి అంటారు చూడు, ఆ దుడ్డి అయినా తెల్లారి పెళ్ళి అనేది
దుడ్డి రోజే పాల పొరక
పొరక పాల పొరక.
అంటే 25 ఉన్నది అది దుడ్డి.
ధూమ్ధామ్ ఉంటది ఒక్కొక్కరిది.
హనుమంతు అంజలి
ఏం లేదు, తొందరగా కావాలా, పరేషాన్ ఉన్నది.
ఏం కావాలి?
ఇగో ఈ తమ్ముని పత్రికలు పుట్టింటికలు వచ్చేసినాయా?
ఇగో మళ్ళీ ఆర్డర్ ఇచ్చిండు, అయిపోయినాయా?
పుట్టాను ఎవలి
హనుమంత్
మా తమ్ముని అవే పుట్టింటికలు ఉన్నాయా?
మీ తమ్మునియా? పుట్టినకు లేనాడు.
పుట్టెంటికలు ఆదివారం మాకు బొక్క.
ఆదివారం పనుల పని బొక్కల బొక్క అయిపోతుంది. పనుల పని పని ఫుల్ అవుతుంది.
మా ఆయన పెద్ద పని అవుతుంది. మా డాడీ చూడండి అక్కడ కలుపుతున్నాడు మాల్ మొత్తం. ఎండ కొడుతుంది బాగా పాపం.
మిర్చి బాగా టెస్ట్ చేస్తాను చెప్తాను తాత.
ఇగో ఎండల చెయ్య నేను పని, మీరేందో నాతో చేపిస్తాను అంటాడు.
పెళ్ళి తొందర పోతారు.
నువ్వు ఇక్కడ తొందరగా ఇస్తే మీ ఇంటికి తొందరగా వస్తామని నేను అంటాను. రాకపోయినా పర్లేదు అంటాను మా నాన్న. ఇటు చూడు నాన్న, ఈరోజు పెళ్లి పత్రికలు పంచడానికి పోతా అన్నాడు మా నాన్న. కానీ ఇక ఈరోజు ఏమో అన్నారట, అందుకే పోలేదు. ఏమన్నారు?
నాకు తెలియదు.
ఇగో ఈయనకు తెలియదట.
ఎక్కడ పుట్టాడు కదా?
మా మరిది వాళ్ళ ఇది పుట్టెంటికలు కార్డు కొన్ని ఫస్ట్
ఎక్కడ తాత
ఇక్కడ కొండగట్టు చేసేసిండ్రు.
అయితే చేసిండు, ఇచ్చేసిండు, అయిపోయినాయి.
చేసి వచ్చిందా? చేయలే కదా, అట్లనే ఉన్నది.
మళ్ళా 200 100 ఆర్డర్ ఇచ్చిండు అనమాట.
లేదు చేసిండ్రు, 5 ఇంటికి ఇచ్చేసిండ్రు.
ఇది
ఇప్పుడు మళ్ళీ ఇక్కడ పోచమ్మ దగ్గర
రాకేష్
రాజేష్ అన్విత్ సెండి హనుమంతు అంజలి వాళ్ళు.
ఆసిఫాబాద్ అయితే చేరుకున్నాం ఫ్రెండ్స్. ఇక మేము మా అమ్మ వాళ్ళు ఫస్ట్ వచ్చిండ్రు, మా డాడీ నేను వెనక వచ్చినాం, ఎందుకంటే నా పని కాలేదన్నమాట. ఇక వెనక వచ్చేసి వీళ్ళైతే ఇక్కడ కూర్చొని ఏరుతున్నారు. ఆల్రెడీ సగం గోసి చీరలు అయితే ఏరుకున్నారనమాట. గోసి కట్టే వాళ్ళకి మా దాంట్లో ఎక్కువ గోసి కట్టే వాళ్ళే ఉంటారనమాట. మా అమ్మమ్మ, నానమ్మ, ఇక మా అమ్మ వాళ్ళ అత్తయ్య వాళ్ళకి అందరికీ ఏరిండ్రు. ఏరి ఇక్కడ పెట్టేసిండ్రు అనమాట. ఇవైతే చూడండి లైట్ వెయిట్ శారీస్ అన్నమాట. 200, 250కి చాలా బాగానే ఉన్నాయి, కానీ నాకైతే అంత నచ్చలేదు. ఇక్కడ కాకుండా వేరే షాప్కి వెళ్దామని నేనైతే వీళ్ళని అన్నాను. సరే ఇక్కడైతే ఇవి కొందామని అన్నాను. ఇగో ఇవి చూపెట్టారు, నాకైతే అస్సలు నచ్చలేదు, అట్టిగానే వెళ్ళిపోతాయి ఈ చీరలు, దారం అయితే వెళ్ళిపోతుందని నేను చెప్పాను. సరే మరి నీ నచ్చిన షాప్లో అయితే వెళ్దాం, ఫస్ట్ అయితే ఇక్కడ చూసేసే అన్నారు. సరే మీరైతే గోసి చీరలు ఏరండి, తర్వాత అయితే చూద్దామని అన్నాను. మా పాప అయితే అస్సలు వింటలేదు. ఇక ఇక్కడైతే కొన్నాము కొన్ని లుంగీలు, ఇక గోసి కట్టే వాళ్ళకి చీరలు, ఇంకా టవల్స్, ఇంకా పాయింట్ అంగి షర్ట్స్, పాయింట్లు షర్ట్స్ కుట్టేటివి ఉంటాయి కదా, కొంతమంది అలా ఉన్నారన్నమాట. మా అమ్మ వాళ్ళ బాబాయిలు, మా డాడీ వాళ్ళ వాళ్ళు కొంతమంది చుట్టాలు ఉన్నారన్నమాట. వాళ్ళకు కూడా బట్టలు పెట్టాలి కదా, పెళ్ళంటేనే బట్టలు, బట్టలు అంటేనే పెళ్ళి, పెళ్ళికి చాలా బట్టలు కొనాలి కదా. ఇక వాళ్ళకైతే కొనేసాము అందరికీ. చూడండి ఇవైతే పాయింట్ షర్ట్ బట్టలు అన్నమాట. నేనైతే చూస్తున్నాను, నాకైతే చూపెట్టిండు. ఆయనేమో వీడియో తీస్తున్నావా అన్నాడు. మీదేం పెట్టినానండి, ఇక్కడ ఏం నేను చేస్తలేను, ఖాళీ వీడియో పెడుతున్నాను అని అన్నాను. ఇక ఇక్కడైతే మొత్తం సెట్ చేసి బయటికి వెళ్ళినాం. ఇక ఇక్కడ మా పాప అయితే అస్సలు వింటలేదు. ఇక ఈమెకైతే చెప్పులు కొన్నాను, కొత్త చెప్పులు మీకైతే చూపెడతాను. చాలా రష్ ఉందన్నమాట, బాగా మంది ఉన్నారు. ఇక ఆమె అయితే అస్సలు ఉంటలేదని నేనైతే బయటికి వెళ్ళి కూర్చున్నాను. మా పాప నేను బయటికి వెళ్ళి కూర్చున్నాం అన్నమాట. చూడండి ఇక చెప్పులు అయితే ఇక కొన్నాము మా పాపకి. ఆమె అయితే అస్సలు వింటలేదు, అటు వెళ్దాం ఇటు వెళ్దాం అంటాంది, మొత్తుకుంటాంది. బయటికి వెళ్దామంటే ఎండ చాలా ఉంది, ఇక్కడ నీళ్ళలోనే కూర్చున్నాము. వేరే వేరే షాప్లో కూడా చాలా మంది ఉన్నారు. ఎక్కడ పడితే అక్కడే బట్టలు కొడుతూ, అంటే ఏ షాప్లో చూసినా బట్టలే అన్నమాట. పెళ్లి బట్టలు, ఇక పుట్టెంటికల బట్టలు. మేమైతే శారీస్ కొనడానికి వేరే చోటికి వచ్చామన్నమాట. అక్కడ నాకు నచ్చలేదు. ఇక మా అమ్మనైతే చెప్పాను వేరే చోటికి వెళ్దామని. సరే అని ఇక్కడ తీసుకొచ్చాను అనమాట. నేను డైలీ కొనే షాప్లో అయితే తీసుకొచ్చాను. ఇక కొన్ని శారీస్ అయితే ఏరాం. మా పాప చూడండి బట్టల మీదనే పండుకుంటుంది, ఆమె అయితే అస్సలు వింటలేదు. కొన్ని శారీస్ అయితే చూపెట్టారు మాకైతే. ఇది కొంచెం నచ్చింది కానీ అంత నాకు నచ్చలేదు. మామూలుగా అయితే నచ్చింది కానీ నేను వద్దన్నాను. ఇక చాలామంది ఉన్నారు ఇక్కడ చూడండి, క్రౌడ్ అయితే ఫుల్ అన్నమాట. చాలా జనాలు ఉన్నారు. బట్టలు ఎక్కడ పడితే అక్కడ పడేసి ఉన్నారు, ఎక్కడ పడితే అక్కడ కూర్చొని ఉన్నారు. ప్లేస్ కూడా సరిపోతలేదు, ఎంతమంది కంటే అంతమంది కూడా సరిపోతలేదు. ఇక్కడ లెక్కలు చూస్తున్నారు కౌంటర్లో. ముందు ఒక కౌంటర్ ఉంది, అక్కడ ఒక ముసలామె అయితే నాకు చూపెట్టండి చూపెట్టండి అని మొత్తుకుంటుంది, కానీ ఆమె అసలు కేర్ చేస్తలేరన్నమాట. ఈసారి సో ఇగో మా తాత, నేను, మా పాప అయితే ఇక్కడ కూర్చున్నాం. వాళ్ళదైతే అయితలేదు ఫ్రెండ్స్. ఇక మా తాత అలసిపోయి కూర్చున్నాడు, వాళ్ళది అయితలేదని. ఇగో మా పాప అయితే కుర్కురే కొని తెచ్చిన, ఇగో కుర్కురే తింటుంది. హాయ్ చెప్పు కృతిక. హాయ్ చెప్పు. ఇక మేము ముగ్గురం అయితే ఇక్కడ కూర్చున్నాం. వాళ్ళు అయితే బట్టలు ఏరుతున్నారు ఫ్రెండ్స్.
అదే.
బట్టలకు పోయి వచ్చిన తర్వాత అయితే బాగా ఎండ అవుతుంది చూడండి.
చూడు.
ఇప్పుడైతే చెరుకు రసం బండి వచ్చింది. ఈ రోజే ఫస్ట్ టైం అయితే వచ్చింది. మేమైతే ఇప్పుడు తాగుతున్నాం ఫ్రెండ్స్.
<laughs> చెరుకు రసం బండి వచ్చింది. సో అందువల్ల అయితే మావిడ చెప్తుంది చెరుకు రసం ఇదైతే తీసుకున్నాను. మా కృతికకు, మా చైత్రకు, నాకు 3 గ్లాసులు అయితే ఇమ్మన్నాను ఈ చెరుకు రసం. సో ఇదైతే చెరుకు రసం తీసుకుంటాము. సో చూడండి నేను ఎట్లా తయారు చేస్తున్నారో. 3 కప్పులు ఇమ్మని చెప్పాను, వితౌట్ ఐస్ ఏమద్దని చెప్పాను. సో అందువల్ల అయితే ఇది నేను తాగుతాం, చాలా మంచిది ఆరోగ్యాన్ని కూడా. సో అందువల్ల అయితే తీసుకున్న. మా కృతిక పాప అయితే అసలు ఇంటి లేదు, చైత్ర పాప అయితే నేను చూస్తారు. ఏంటి బేట ఇది?
పోయిన సంవత్సరం తాగినాం మరి, ఈరోజు తాగుతున్నాం.
ఇదైతే ఆన్ చేసి ఉంటారు, బాగా దూరం నుంచి వచ్చినాడు ఆయన. ఇక్కడ ఇది అని చెప్తున్నారు. 3 గ్లాసులు తీసుకున్న, ఒక గ్లాస్ అయితే 3 తీసుకెళ్ళిన, ఒక 2 గ్లాసులు తీసుకుంటున్నాడు.
ఏ ఇస్తారండి పోతారా?
ఆయన వెళ్ళిపోతాడు ఆయన. నడు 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 నడు, ఏ డబ్బాలు దా.
ఆ డబ్బాలు
సో ఇదైతే నేను తీసుకున్న జ్యూస్ ఇది. దా ఇట్రా బేట ఇట్రా, మియా తాగడు. సో అందరం అయితే ఇక మంచి కూడా తాగేస్తున్నాం. ఇది ఏమి తీసుకురా, చిన్న గ్లాస్ తీసుకురా పో.
కళ్ళు.
కళ్ళు కళ్ళు జ్యూస్ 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 తాగుతాను. తాగుతావా? తాగుతావా? ఇస్తా ఇస్తా ఇస్తా, తాగుతా ఇస్తా. వైటా? అది రసం, చెరుకు రసం ఉంది. మా మియాబాయికి వాళ్ళ తాతకి అలా అందుకోసం ఇక ఇంకో గ్లాస్ తీసుకొచ్చింది మా ఆవిడ. అందరు డివైడ్ చేయండి కొద్ది కొద్దిగా.